అందరికీ నమస్కారం. పద్యరత్నాలు అనే కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం. ఈరోజు మీ ముందుకు పద్యరత్నాల కార్యక్రమంలో ఒక ఆణిముత్యాన్ని అందించడానికి వస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. వారికి స్వాగతం.
నమస్తే. విపరీత ప్రతిభాషలేమిటికి నుర్వీనాథ, ఈ పుత్ర గాత్ర పరిష్వంగ సుఖంబుసే కొనము. ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్రజోత్స్నయున్ పుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృదయంబే కడున్ సీతమే. ఇది భారతం, మహాభారతం, ఆదిపర్వం, చతుర్థాశ్వాసం, దుష్యంతోపాఖ్యానం, శకుంతలా దుష్యంతోపాఖ్యానం నుంచి మళ్ళీ ఈ పద్యం. ఇందులో ఒక ప్రత్యేకత ఉన్నది. తాను రాజు శకుంతలని పరిగ్రహించడానికి ఇష్టపడలేదు. సరే, దాని మీద వాద ప్రతివాదనలు జరిగింది. ఈ సందర్భంలో ఆమె చాలా విషయాలు చెప్పింది. అంతకుముందు ఎంత చెప్పినా అక్కడ రాజుకి స్వీకరించేదానికి ఆయనకి మనసు లేకున్నది. అదే సందర్భంలో ఆ కుమారుణ్ణి చూపిస్తూ కూడా ఒక మాట చెబుతోంది. ఏమంటుందంటే, ఇన్ని మాటలు ఎందుకు, కుమారుడి యొక్క పరిష్వంగం కౌగిలించుకోవడం, ఆయన దగ్గరికి తీసుకో కొడుకుని, దానివల్ల నీకు హృదయానికి ఆ దగ్గరదనం తెలుస్తుంది, అప్పుడైనా మనసు మారుతుందేమో. ఎందుకంటే ఆ పిల్లాడు సాధారణంగా దీంట్లో ఒక సిద్ధాంతం ఇమిడి ఉన్నది, స్పర్శ సిద్ధాంతం అంటూ ఉంటాం. సాధారణంగా రక్త స్పర్శను, ఆత్మస్పర్శ, ఆత్మీయ స్పర్శను అంటూ ఉంటాం. దగ్గర అయినటువంటి వాళ్ళని కౌగిలించుకోవటం అనేది సాధారణంగా మనం లోకంలో చూస్తూ ఉంటాం. అలాగే ఇక్కడ కూడా ఆమె అది గుర్తు చేస్తోంది. ముందు వాడు నీ రక్తము కాబట్టి వాడిని నువ్వు దగ్గరకు తీసుకుంటే ఆ నిజం తెలుస్తుంది నీకైనా కనీసం అనే ఉద్దేశంతో ఆ పిల్లాన్ని కౌగులించుకోమని చెబుతాం. ఆ చల్లదనం తెలుస్తోంది అంటుంది. ఆ రక్తస్పర్శ వల్ల మన తన అనేటువంటిది తెలుస్తుంది అనేది ఆమె యొక్క ఉద్దేశం. ఈ సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని ఏకవీర నవల్లో విశ్వనాథ్ సత్యనారాయణ గారు సుందరమైన దృశ్యాన్ని పెట్టాడు, రాశాడు. కుటాన్ సేతుపతి వీళ్ళు ఉన్నారు కదా, ఆ ఇద్దరు ఒకరు ప్రేమించిన అమ్మాయిని ఇంకొకరు పెళ్లి చేసుకోవడం ఇలా జరుగుతుంది ఆ కథలో. ఒక సందర్భంలో ఏకవీర్ని భర్త కాకుండా ప్రేమించిన అతను ఒక్కసారిగా చూస్తాడు, దగ్గరికి తీసుకుంటాడు, అంతే. ఆ ఒక్క సీనే చూపించారు దాంట్లో ఆ నవల్లో. దాంతో ఆమె జీవితం మీద విరక్తి కలుగుతుంది, ఏకవీర దేశాటనాన్ని బయలుదేరుతుంది. చివరికి ఆ కథనలా వాళ్ళందరూ కూడా నలుగురు చనిపోతారు, ఆ నదిలో దూకి వాళ్ళిద్దరు చనిపోతారు. ఇలా కథంతా అట్లా నడుస్తుంది. ఆ స్పర్శ సిద్ధాంతాన్ని బేస్ చేసుకుని ఒక దృశ్యమయ్యా అని అనుకుంటున్నా ఏకవీర. సరే, ఆ కథ అందులోది. ఇక్కడికి ఇందులో చెప్పిన పరితాక్షరం ఒక్కసారి మళ్ళీ చూద్దాం. విపరీత ప్రతిభాషలేమిటికి కుర్వీనాథ, ఓ రాజా, అనవసరమైనటువంటి మాటలన్నీ ఇంకెందుకు. విపరీత ప్రతిభాషలు, వాదాలు వివాదాలు, రకరకాల మాటలు, ఇన్ని మాటలు అవసరం లేదు అని. ఈ పుత్ర గాత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుము, ఇగో ఈ కుమారుడు యొక్క గాత్ర పరిష్వంగ సుఖము, గాత్రం అంటే శరీరం, పరిష్వంగం అంటే కౌగిలించుకోవడం, దగ్గరికి తీసుకో. గాత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్రజ్యోత్స్నయున్, ఇవన్నీ కూడా చల్లనైనటువంటి పదార్థాలు. సాధారణంగా శృంగారంలో నాయకా నాయకులకి ఇలాంటి సందర్భాల్లో చాలా సందర్భాల్లో పరిచర్యలు చేసేటప్పుడు, అలాగే చందనాన్ని కూడా ఒంటికి అలుగుతారు చల్లదనం కోసం. అలాగే వెన్నెల చాలా చల్లగా ఉంటుంది అని. ముక్తాహారం, ముత్యాల హారం, ముత్యాలు కూడా చల్లదనానికి సంకేతం. ఇవన్నీ కూడా ఇందులో చెప్పినవి ఆ చల్లదనం కన్నా మించి ఉంటుంది ఇతని దగ్గరికి తీసుకుంటే. వాటితో కలిగే చల్లదనం కన్నా కూడా అధికంగా అదనంగా ఇక్కడ చల్లదనం ఉంటుంది అని. ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్రజోత్స్నయున్ పుత్రగాత్ర పరిష్వంగమునట్లు, పుత్రగాత్ర పరిష్వంగంలాగా జీవులకు హృదయంవే కడుం శీతమే. ఇంత చల్లగా వేరే ఏమి ఉండవు, ఇంత హృదయంగా కూడా ఇంకా వేరే ఏమి ఉండవు. అంటే పుత్రుని దగ్గరికి తీసుకున్నందువల్ల కలిగేటువంటి ఆనందం కన్నా, ఆ చల్లదనం కన్నా కూడా ఇంకా వేరే దేని దగ్గర తీసుకున్నా కూడా ఉండవు అని ఆమె చెబుతున్నమాట. కాబట్టి ఈ పుత్రగాత్ర పరిష్వంగము చేకోను, అప్పుడైనా నిజం తెలుస్తుందేమో, అప్పుడైనా నువ్వు అంగీకరిస్తావేమో అనే దానికి శకుంతల చెప్తున్నటువంటి ఒక చక్కని పరిష్కారం. సరే, దానికి కూడా ఆయన ముందుకు రాలేదు. చివరికి ఎప్పుడో ఆకాశవాణి ప్రత్యక్ష ఆకాశవాణి చెబితే తప్ప వినలేదు. ఇందులో ఈ ఘట్టంలో ప్రధానమైన ఇంకొక చెప్పుకోవాల్సిన అంశం ఏమిటంటే, ఒక ఉదాత్తుడైనటువంటి రాజు ఇలా అంగీకరించకపోవడం, తను చెప్పిన దాన్ని, తను చేసిన దాన్ని మళ్ళీ స్వీకరించలేకపోవటం ఉదాత్తంగా అనిపించదు. కానీ మరి ఇక్కడ ఈ ఘట్టం ఇలా జరిగింది. ఆయన ఉద్దేశం ఏంటంటే, ఆయన రాజు కాబట్టి తాను ఇలా చెప్పకూడదేమో, పైనుంచి నిజంగానే ఆకాశవాణి చెప్పినందువల్ల వినటం అనేది ఒక రకమైన పరిష్కారం కావచ్చు ఈ కథకి. కానీ దీన్నే కాళిదాసు మరో విధంగా దాన్ని మలుచుకున్నాడు. మరల్చుకుని ఒక అభిజ్ఞానాన్ని సృష్టించి ఏదో ఒక గుర్తుని, ఆ గుర్తు ద్వారా అంగుళీకం ద్వారా మళ్ళీ తిరిగి కలవటం అనేది అది శాప వృత్తాంతం. ఇదంతా కొంచెం కల్పించి నాటకీకరణ చేశారు ఆయన. అద్భుతమైన నాటకం. ఇక్కడ మాత్రం అలా లేదు. ఈ ముగింపు వేరే విధంగా ఉంది, ఆ ముగింపు వేరే విధంగా ఉంది. ఇది మనం గమనించాల్సింది. మరి ఇలాంటి మంచి పద్యాన్ని ఒక్కసారి చదివి దీనా. విపరీత ప్రతిభాషలేమిటికి నుర్వీనాథ ఈ పుత్రగాత్ర పరిష్వంగ సుఖంబు చేకొనుము ముక్తాహార కర్పూర సాంద్ర పరాగ ప్రసరంబు చందనము చంద్రజోత్స్నయున్ పుత్రగాత్ర పరిష్వంగమునట్లు జీవులకు హృదయం మే కడుం సీతమే. కాబట్టి ఇంతకన్నా పుత్రుని దగ్గర తీసుకున్నందువల్ల కలిగేటువంటి చల్లదనం కన్నా కూడా ఈ మిగతా అన్నీ కూడా లోకంలో ఏవైతే చల్లదనానికి చెప్పబడుతున్నాయో అవన్నీ కూడా వాటికన్నా కూడా ఇది అదనంగా చక్కగా ఎక్కువగా చల్లదనంగా ఉంటుంది అని చెప్పి చెప్పడం. అందువల్ల ఆ కొడుకుని దగ్గరికి తీసుకోమని కోరడం.